ఐటీని ఐటీని తెచ్చింది ఈ రాష్ట్రానికి భారతదేశానికి తెచ్చిందే మేము చంద్రబాబు నాయుడు అట్లాంటిది ఈరోజు ఆయన ఏదో చేసేసి అంటే ఈ రాష్ట్రాన్ని సగం చెడగొట్టింది జగన్ అయితే మిగతా సగం చెడగొట్టింది బుగ్గన అదే అందరికీ తెలిసింది ఎందుకంటే విజ్ఞావంతుడు విద్యావంతుడు నేను చెప్పుకున్న ఆయన ఈ రాష్ట్రానికి ఏ మినిస్టర్ వచ్చినా చీఫ్ మినిస్టర్ ఆయనకి ఇది మనం ఇంత ఆర్థిక వనరులు ఎన్నున్నాయి ఈ పథకాలు ఇంతవరకు చేయాలా ఈ పథకాలు ఏ విధంగా చేయాలా అనేది మళ్ళీ ముఖ్యమంత్రి గారికి సైతం చెప్పాలా యనమల రామకృష్ణుడు వచ్చుండే పది పదకొండు సార్లు ఆయన బడ్జెట్ ప్రవేశం పెట్టి ఏ విధంగా రాష్ట్ర పొజిషన్ని మళ్ళీ సార్ చెప్తుంటే కూడా ఆయన అడ్డం పడి ఏ విధంగా చేసేవాడు ఆ విధంగా ఉండాలి మరి ఏం పట్టినట్టు నేను ఏదో అభివృద్ధి చేసినాను అనేది చెప్పుకుంటుంటే కాదు మరి చర్చకి సిద్ధం అంటే సరే సిద్ధం మీ వాళ్ళు ఏం చేసినారు మీ తాతలు ఏం చేసినారు మేమేం చేసినాము కోట్ల కుటుంబం ఏం చేసినాము ఈ ధోనికి అనేది ఎక్కడైనా బహిరంగ చర్చకైనా సిద్ధం మేము అంటే ప్రతి ఊర్లో కూడా మేము డెవలప్ చేసిన అభివృద్ధి పనులు ఇంతలా పుస్తకం మీరు చూసే ఉండింటారు ఇంతలా పుస్తకం నేను ప్రింట్ చేస్తాను నా టైంలో కానివ్వండి సుజాతమ్మ టైంలో కానివ్వండి కే కృష్ణమూర్తి అన్న టైంలో కానివ్వండి లేదా ప్రతిపక్షంలో ఉన్న ఆ రెండు టర్ములు కూడా కానివ్వండి అలా మీరు ఆర్థిక మినిస్టిగా ఉన్న ఆ టైంలో ఎంత ఈ డోన్కి డబ్బులు తీసుకురాగలిగినారు ఎంత ఖర్చు పెట్టగలిగినారు కేవలము అంటే ఆ నీరు చెట్లు కిందనే డబ్బులు తీసుకొచ్చేసి మీ కంట్రాక్టర్లకి మాత్రమే మేలు చేయగలిగిన విధంగా ఉన్నారా మళ్ళీ ఆ విధంగా ఆలోచన చేస్తే ప్రజలకి నిత్యావసర వస్తువుల విషయంలో కానీ లేదా ఎమర్జెన్సీగా ఏవి వాళ్ళకి ఏవైతే పరిస్థితులు బాగా అనుకూలంగా ఉంటాయి రోడ్లు కానివ్వండి చెరువులు కానివ్వండి మిగతా నీటి సామర్థ్యం మీద పనిచేసే పనులు కానివ్వండి ఏవైనా కానీ ఎవరు ఎక్కువ చేసినారో ఒక్కసారి ఆలోచన చేయండి వాళ్ళ ఊరికి వారానికి ఒకసారి నీళ్లు వచ్చే పరిస్థితి ఉండేది పెద్ద చెల్లిలో అట్లాంటిది మేము స్కీములు తీసుకొచ్చి మేము ఆ నీళ్లు పారించిన సంఘటనలు ఉన్నాయి మేము ట్యాంకులు అంటే నీళ్లు రానప్పుడు మేము ట్యాంకులు పెట్టినప్పుడు కూడా ఆయన అడ్డుకున్న పరిస్థితులు కూడా మన గమనించిన మార్చాను నీది ఏదైనా